అవ్యక్తం.
అవ్యక్తం. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు.
రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు.
చదువుతున్నది రాజ్యలక్ష్మి.
చదువుతున్నది రాజ్యలక్ష్మి. ఆనంద్ ఆవేశపడిపోతున్నాడు కదా, అంతవరకు చదువుకున్నా కంటిన్యూ చేస్తాను.
విజయ్ అపాయింట్మెంట్ ఆర్డర్ చూశాడు ఆనంద్. అంతే ఇంతెత్తి కోపంగా ఎగిరి కోపంగా వచ్చాడు కిందికి.
ఆనంద్ ఆనంద్ అంటూ విజయ్ వారించాడు.
అది వాగ్వివాదం జరుగుతున్నది.
ఆనంద్ విజయ్కి అభిముఖంగా పూర్తిగా తిరిగాడు. ఆచార్య గారికి విషయం అర్థమైంది.
ఇప్పుడు చెప్పు, మేము అసలు ఎప్పుడైనా ఏదైనా ప్రాణావసరం వస్తే మాట్లాడవచ్చా?
ఏమిటండి దీక్షితులు గారు వింతగా అడుగుతున్నారు? విజయ్ చేసిన తప్పేముంది?
అది వద్దా?
వయసొచ్చిన కుర్రాడు, సంవత్సరాల నుంచి మా ముఖాలు చూసి చూసి విసుగొచ్చిందా అన్నాడు ఆనంద్ ఊగిపోతూ.
అతని జీవితం అతను చూసుకుంటున్నాడు, ఇందులో తప్పే ఉంది మీరేమైనా అతనికి మీ ఆనంద్ ఆస్తిలో భాగం ఏమైనా ఇస్తున్నారా అని కాస్త గట్టిగానే అడిగాడు.
ఆనంద్, నా మాట విను అని బతిమాలాడాడు విజయ్. వినను వినను, నేను ప్రతి చిన్న విషయం నీకు మొదట చెప్తాను.
Shut up you old man, get out.
చెప్పే ముందు నీకు అసలు అది నచ్చుతుందా లేదా అని కూడా ఆలోచిస్తాను.
ఆనంద్ అమాంతం వచ్చి ఆచార్య గారిని కుర్చీలోంచి లేవదీసి రెక్కపట్టి ఈడ్చుకెళ్ళి వీధిలోకి తోసి తలుపు మూసొచ్చాడు.
గంపెడంత ఆలోచిస్తాను. నిన్ను సలహాగా సంప్రదిస్తాను.
అప్పటికి ఆనంద్ అరుపులు విన్న లక్ష్మమ్మ మల్లన్న అడలిపోతూ వచ్చి తలుపు చాటున దాక్కుని భయంగా వింటున్నారు.
నువ్వు వద్దంటే ఇంకో మాట లేకుండా మానేస్తాను. కానీ నువ్వు అలా కాదు. ఆనంద్ సరాసరి విజయ్ దగ్గరికి వెళ్ళాడు.
ఎప్పుడూ నీ మనసులో మాట చెప్పవు.
ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి.
ఆ ఓల్డ్ ఫాక్స్ వాగిన మాట నిజమేనా? నీకు నా ఆస్తిలో తాతయ్య భాగం ఇవ్వట్లేదా?
నువ్వు నా ప్రాణ స్నేహితుడవని నమ్ముతాను. నువ్వు మాత్రం అప్పుడప్పుడు నువ్వు నేను వేరు అన్నట్టుగా, తాతయ్య నా కోసం తెచ్చిన తోడు మాత్రమే అన్నట్టుగా ప్రవర్తిస్తావు.
ఒకళ్ళిచ్చేదేమిటి? ఆ పొలం, కొబ్బరి తోట, రైస్ మిల్ అదంతా నీ కష్టార్జితం. లక్షల మూటలు, కొన్ని లక్షల మూట అవుతోంది అది.
ఈ వెళ్ళిపోవటం కూడా నాకు తెలుస్తోంది.
ఇప్పుడే తాతయ్య చేత సంతకం పెట్టిస్తాను.
నేను నిన్ను తప్పు పట్టకూడదు.
నిన్ను దూరం చేసి ఆ దరిద్రం డబ్బు నాకేం వద్దు, ఒక్క పైసా కూడా వద్దు, నువ్వే పూర్తిగా తీసుకో.
ఈ చేతకానితనం అంతా నాదే. నేను నీకు నా స్నేహం పట్ల నమ్మకం ఇవ్వలేకపోయాను.
తాతయ్య తాతయ్య రా, ముందు వచ్చి సంతకం పెట్టు.
నేను దరిద్రుణ్ణి, అది నా తప్పు.
ఆనంద్ కాగితం కలం తెచ్చి తాతగారికి ఇచ్చాడు.
అసలు నేను బతకటమే వేస్ట్. మంచి స్నేహితుడిని దక్కించుకోలేని నాలాంటి వాజమ్మలు బతకూడదు, చచ్చి తీరాలంటూ ఆనంద్ పక్కకు తిరిగి గోడకేసి తల కొట్టుకోసాగాడు.
అది కాదు ఆనంద్, దీక్షితులు గారు ఏదో చెప్పబోయారు. ముందు రాసి సంతకం పెట్టు. పెడతావా పెట్టవా? ఆనంద్ కళ్ళెర్ర చేస్తూ ఆయన మీద భుజం మీద చెయ్యేశాడు.
ఆనంద్ ఆనంద్, ఏమిట్రా ఇది?
దీక్షితులు గారు దౌర్జన్యానికి ఆయన భయపడ్డారు.
మనవాడు వచ్చి వారించబోయారు.
ఆనంద్ నోట్లోంచి మాట వస్తే అది వెంటనే జరిగి తీరాల్సిందే.
తాతయ్య అంటూ ఆనంద్ ఆయన చేతులు బలంగా తోసేశాడు. నువ్వు అవతలికి పో తాతయ్య, లేకపోతే నిన్ను చంపేస్తానన్నాడు కళ్ళు ఎర్ర చేసుకుని.
చిన్నప్పటి నుంచి ఆ చెడ్డ అలవాటు గారాబంతో తనే చేశాడు. ఆ స్వయంకృత అపరాధానికి ఆనంద్ పెద్దయిన తర్వాత చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుందని ఆయన కల్లో కూడా అనుకోలేదు.
పిడికిళ్ళు చూపించి కంఠం దగ్గర నరాలు అదిరేలా అరిచాడు. ఆనంద్ కళ్ళు ఎర్రబడిపోయాయి. చెంపల మీదకి నీళ్లు కారిపోతున్నాయి.
ఆయన అయిష్టంగా చేదు మింగుతున్నట్టుగా, గత్యంతరం లేనట్టుగా కాగితం మీద వ్రాయటం ప్రారంభించారు.
ఇదంతా చూస్తున్న విజయ్ ఇంక భరించలేకపోయాడు. అతను అంతవరకు గట్టిగా ఈ పరిస్థితి ఎదుర్కొని పరిష్కారం వెతుక్కోవాలన్న ఆలోచనలో ఉన్నాడు.
విజయ్ వచ్చి ఆయన చేతిలో కాగితం తీసేసుకున్నాడు.
కానీ ఆనంద్ హఠం ఊహించాడు.
ఆనంద్ అది లాక్కుని తాతగారికి మళ్ళీ ఇచ్చాడు.
మౌన గంభీరంగా ఉన్నాడు.
ఆనంద్, నువ్వు చాలా అతిగా చేస్తున్నావు అన్నాడు విజయ్ మందలిస్తున్నట్టుగా.
ఇక తట్టుకోలేకపోతున్నాడు. కానీ ఆనందం చూసేసరికి అతని నిశ్చయం అంతా గాల్లో కలిసిపోయింది.
చిన్నప్పటి నుంచి అంతే. దీక్షితులు గారికి ఆనంద్కి మధ్య గొడవ వస్తే అది సమసిపోయే వరకు బాధపడేది విజయే.
ఎప్పటిలాగానే తనకంటే, తన భవిష్యత్తు కంటే ఆనంద్ భవిష్యత్తు ముఖ్యమని తెలిసిపోయింది.
ఎన్నో విధాలుగా వాళ్లకు నచ్చజెప్తాడు కూడా.
అందుకని 2 అడుగులు ముందుకు వేసి ఆనంద్ దగ్గరికి వచ్చాడు.
సాధ్యమైనంత వరకు తనకు తెలిసినంత వరకు ఆ పరిస్థితిని రానియడు.
ఆనంద్ అంటూ సౌమ్యంగా పిలిచాడు. కానీ ఆనంద్ వినే స్థితిలో లేడు.
అతిగా చేస్తున్నది ఎవరు?
ఆవేశంతో ఊగిపోతున్నాడు.
నువ్వా నేనా?
ఆనంద్ ఆగ్రహంతో రెట్టించాడు.
నన్ను పిలవద్దలా. ఆనంద్ చచ్చిపోయాడు అన్నాడు.
ఇల్లు చేత్తో చూపిస్తూ, అన్నాడు విజయ్.
ప్లీజ్ ఆనంద్, ఇక్కడ ఇంత డబ్బు మూలుగుతుంటే దిక్కులేని అనాథలాగా పొట్ట నీ స్వతంత్రం నీకోసం దండపట్టుకుని నుంచుందిగా, వెళ్ళు అని అరిచాడు.
నువ్వు వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో, అక్కడ చేత్తో పట్టుకుని అడుక్కున్నట్టుగా ఎవరి మోచేతి నీళ్ళో తాగడానికి నువ్వు వెళుతుంటే నేను చూస్తూ ఉంటానా అన్నాడు ఆనంద్.
విజయ్ అరుపు లక్ష్య పెట్టలేదు. మరింత దగ్గరగా వచ్చాడు.
ఉద్యోగం చేసే వాళ్ళందరూ అనాథలా అన్నాడు విజయ్.
ఆనంద్ అని పిలిచాడు. నో, నా ముఖం చూడొద్దు, జన్మలో ఇక ఈ బాధ నీకు ఉండదులే అంటూ మళ్ళీ తల గోడకేసి కొట్టుకోపోతున్నాడు.
అయిన వాళ్ళని ఉన్న డబ్బుని వదిలి వెళ్ళిపోతే అనాథలే. ముందు ఇది సూటిగా నాకు చెప్పు, మా నుంచి దూరంగా వెళ్ళిపోవాలి ఎందుకు అనుకుంటున్నావు?
విజయ్కి అర్థమైపోయింది పరిస్థితి అంతా. వెంటనే అతను ఆనంద్ రెండు భుజాల మీద చేతులు వేసి బలవంతంగా తన వైపు తిప్పుకున్నాడు.
నేనేమైనా తప్పు చేశానా అన్నాడు ఆనంద్. లేదు విజయ్, ఖచ్చితంగా జవాబు చెప్పాడు.
సారీ ఆనంద్, ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యను సరేనా అన్నాడు.
మరి తాతయ్య ఏమన్నా అన్నారా? ఆనంద్ తాతగారి వైపు అనుమానంగా చూశాడు.
కానీ ఆనంద్ శాంతించలేదు. అతడి కోపం ఒక వరదలాగా ఉప్పెనలాగా ఉంది.
నేనా అని ఆయన కంగు తిన్నారు.
దాన్ని తాకిడికి తట్టుకోలేక వణికిపోతున్నాడు.
నేనేమన్నాను అన్నారు. నిజం చెప్పు తాతయ్య, నిజంగా ఏమీ అనలేదా?
ప్లీజ్ విజయ్, ప్లీజ్ విజయ్ అంటూ విజయే అర్థించాడు.
ఆనంద్ తాతగారిని రెట్టించాడు. తాతయ్య నన్నేం అనలేదు.
అక్కడ ఎవరు నీ ఎవరి కోసం బలవంతంగా ఉండనవసరం లేదు మొరాయించాడు ఆనంద్.
విజయ్ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన తరపున జవాబు చెప్పాడు. మరి ఏమైంది నీకు?
నా ఇష్టంతోనే నేను ఉంటున్నాను.
ఎందుకు ఇలా ఆలోచన వచ్చింది నీకు?
నేను అప్పుడప్పుడు పొరపాటున ఆలోచిస్తాను.
ఆనంద్ ఇంకా కోపం వస్తోంది.
ఇంకెప్పుడు నిన్ను వదిలి వెళ్ళిపోను సరేనా అన్నాడు.
ఎప్పటికైనా నేను నా జీవితం స్వతంత్రంగా బతకాలి కదా ఆనంద్ అన్నాడు.
ఇప్పుడు అలాగే అంటావు, మళ్ళీ నా ప్రాణం మీదకి ఏదో ఒకటి వస్తుందన్నాడు ఆనంద్ ఆవేశంగా.
స్వతంత్రమా? ఇప్పుడు బందీఖానాలో ఉన్నావా? ఆల్ రైట్, దాని గురించి నో ఆర్గ్యుమెంట్స్.
రాదు రాదు, రానివ్వను, నేనెక్కడికి వెళ్ళనన్నాడు స్థిర నిశ్చయంతో విజయ్.
నీకు అలాంటి ఉద్దేశం ఉంటే నేను కాదని అనను.
నేను నమ్మనన్నాడు.
దానికోసం ఎక్కడికో ఎందుకు వెళ్ళటం?
నమ్మవా? అయితే ప్రామిస్ అని చెప్పి విజయ్ ఆనంద్ చేతిలో చెయ్యి వేసి ప్రామిస్, ఇంకెప్పుడు నిన్ను వదిలి వెళ్ళను అన్నాడు.
ఒక చిన్న మాట నాకు చెప్పచ్చు కదా, నేను మొద్దుని, అలాంటివి గ్రహించే జ్ఞానం నాకు లేదు, మూర్ఖుణ్ణి. అది నీకు కూడా తెలుసు కదా. నువ్వు ఆ పైభాగం పూర్తిగా తీసుకో, అందులో ఉండు. మేమెవ్వరం ఈ క్షణం నుంచి అక్కడికి అడుగు పెట్టాం. తాతయ్య, ఈ పూట నుంచి మన భోజనం ఈ కిందనే పక్కకు పెట్టు, ఇనప్పెట్టె గదిలోనే. విజయ్ని మనం విసిగించొద్దు, తను పిలిస్తేనే మనం మాట్లాడదామంటూ ఆనంద్ ఆవేశంతో ఊగిపోతూ ఏమేమో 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 ఇష్టారాజ్యంగా పలుకుతున్నాడు.